Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సింగరేణి చరిత్రలో కొత్త అధ్యాయం. 13 దశాబ్దాల తరువాత సింగరేణి సంస్థ కొత్త అధ్యాయం లిఖించబోతోంది. తొలిసారి ఇతర రాష్ట్రాల్లో తవ్వకాలు చేస్తోంది సింగరేణి. ఈ రోజు నుండి ఒడిశాలోని నైని బొగ్గు గనిలో ఉత్పత్తి ప్రారంభం కానుంది. వర్చువల్ గా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దీన్ని ప్రారంభించబోతున్నారు. నైని గనిలో 340.78 మిలియన్ టన్నుల బొగ్గు నిల్వలున్నాయి. ఏడాదికి కోటి టన్నుల చొప్పున 38 ఏళ్ల పాటు తవ్వకాలు జరపొచ్చు. ప్రస్తుతం ఉన్న ఉపరితల గనుల్లో ఇదే అతిపెద్దది. అత్యంత నాణ్యమైన G10 రకం బొగ్గు ఉన్నట్లుగా అంచనా వేశారు. 13 దశాబ్దాల సింగరేణి సంస్థ చరిత్రలో కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది. తెలంగాణ కాకుండా తొలిసారి ఇతర రాష్ట్రాల్లో బొగ్గు తవ్వకాలు చేపట్టనుంది సింగరేణి. ఇప్పటి వరకు తెలంగాణకే పరిమితమైంది సింగరేణి. ఇప్పుడు ఒడిశా రాష్ట్రంలో అడుగుపెడుతోంది. నైని బొగ్గు గనిలో తవ్వకాల్ని వర్చువల్ గా ప్రారంభించనున్నారు డిప్యూటీ సీఎం భట్టి. ఈ గనిని 2016లో సింగరేణికి కేటాయించింది కేంద్రం. అన్ని అనుమతులు సాధించి తవ్వకాలు ప్రారంభించడానికి 9 ఏళ్ల పాటు సుదీర్ఘకాలం పట్టింది. సింగరేణికి ఉన్న ఉపరితల గనుల్లో ఇదే అతిపెద్దది. ఇక్కడ 340.78 మిలియన్ టన్నుల బొగ్గు నిల్వలున్నట్లుగా అంచనా వేస్తున్నారు. అత్యంత మేలైన G10 రకం బొగ్గు ఇక్కడ ఉన్నట్టుగా గుర్తించింది సింగరేణి. ఏడాదికి కోటి టన్నుల చొప్పున 38 ఏళ్ల పాటు ఇక్కడ బొగ్గు తవ్వి తీయనున్నారు.